హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Syrantv YouTube channel. మనకు తెలంగాణ రైతు రుణమాఫీకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. తెలంగాణ రైతు రుణమాఫీ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు లక్ష రూపాయల లోపు చేస్తామని పదేళ్ళు అయినా కానీ ఈ రుణమాఫీ అయితే కంప్లీట్ కాలేదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రెండు లక్షల రుణమాఫీ అయితే చేస్తామని చెప్పడం జరిగింది. దీంతో రైతులు ఎంత ఆశతోనైతే ఎదురు చూస్తున్నారు. రాష్ట్రంలో ప్రభుత్వం మారడంతో పెండింగ్లో ఉన్న రుణమాఫీ సొమ్ముపై రైతులు ఆశలైతే పెట్టుకున్నారు. గత అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ లక్ష రూపాయల వరకు రుణమాఫీ ప్రకటించడం జరిగింది. ఆ సొమ్మును నాలుగేళ్లలో విడతల వారీగా రైతుల ఖాతాలో జమ చేస్తామని ప్రకటించారు. కానీ రుణమాఫీ సొమ్మును విడుదల చేయడంలో అప్పటి ప్రభుత్వం తీవ్ర జాప్యం అయితే చేసింది. కేవలం ఇరవై ఐదు వేల రూపాయల వరకు రుణాలు మాఫీ అయిన వారికి మాత్రమే జమ చేసి మిగతా వారిని విస్మరించింది. ఇప్పుడు అప్పుడు అంటూ రైతులను ఊరిస్తూ వచ్చింది. దీంతో ప్రభుత్వ తీరుపై రైతుల తీవ్ర అసంతృప్తి అయితే పెరగడం జరిగింది. అసెంబ్లీ ఎన్నికలు సమీపించడంతో జూలై నెలాఖరు నుంచి బడ్జెట్ను బట్టి రైతుల ఖాతాల్లో రుణమాఫీ సొమ్మును జమ చేస్తూ వచ్చారు. సెప్టెంబర్ రెండవ వారం వరకు మాత్రమే జమ చేసిన ప్రభుత్వం ఆ తర్వాత చేతులెత్తేసింది. మొత్తం సొమ్మును విడుదల చేస్తామని ప్రకటించిన ఆ సొమ్ము అయితే విడుదల చేయలేదు. మొత్తం బీఆర్ఎస్ ఓటమికి ఈ రుణమాఫీ కూడా ఒక కారణమని చెప్పుకోవచ్చు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అయితే మనకు అధికారంలోకి వస్తుంది కాబట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రెండు లక్షల రుణమాఫీతో పాటు పెండింగ్లో ఉన్న సొమ్మును విడుదల చేస్తుందని రైతులైతే ఆశతో ఎదురుచూస్తున్నారు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుదీరగానే ఈ రుణమాఫీపై వెంటనే చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. లేకపోతే రైతుల్లో మళ్ళీ అసంతృప్తి అయితే చెలరేగుతుంది. సో రుణమాఫీ సొమ్మును వెంటనే విడుదల చేయాలి.